గిరిజనుల హక్కులను రక్షించేందుకు, గిరిజనుల అభివృద్ధికి తోడ్పడేందుకు జీవో నంబర్ మూడును పునరుద్ధరించాలని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు కోరారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో రెండవ రోజైన గురువారం క్వశ్చన్ అవర్లో గిరిజనుల సమస్యలను ఎమ్మెల్యే బాలరాజు సభ దృష్టికి తీసుకువెళ్లారు. గిరిజనుల భాష, సంస్కృతి, సంప్రదాయాలు ప్రత్యేకమైనవన్నారు. మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే గిరిజన ప్రాంతాల్లో జీవన విధానం భిన్నంగా ఉంటుందన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని గతంలో నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జీవో నెంబర్ మూడును ప్రవేశపెట్టారన్నారు. అయితే గత ప్రభుత్వం ఈ జీవోను రద్దు చేసిందన్నారు. జీవో నెంబర్ మూడు అమల్లోకి వస్తే గిరిజనుల ఉపాధి, విద్యా అవకాశాలు మెరుగుపడతాయని, వారి సామాజిక భద్రత బలోపేతం అవుతుందని వివరించారు. కావున జీవో నెంబర్ మూడును తక్షణమే అమల్లోకి తీసుకురావాలని కోరారు. ఎమ్మెల్యే బాలరాజు వ్యాఖ్యలను రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సమర్థించారు.
ఎమ్మెల్యే గారు బాలరాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. భారత రాజ్యాంగంలో బాగా వెనుకబడిన ప్రాంతం ఐదో షెడ్యూల్గా ఐదో షెడ్యూల్ ఏరియాలో చేర్చడం జరిగింది అధ్యక్ష. ఈ ఏరియాలో ఆదివాసీ నివసిస్తున్నారు అధ్యక్ష. వీరి భాష, వీరి సంస్కృతి, సాంప్రదాయాలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి అధ్యక్ష. ఈ ఏరియాలో నివసించే ఆదివాసుల కోసం ప్రత్యేక చట్టాలు ఆనాడు రామారావు గారు తీసుకొచ్చారు అధ్యక్ష. మన రాష్ట్రంలో కూడా ఉమ్మడి శ్రీకాకుళం, అలాగే విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ ప్రాంతాల్లో ఆదివాసీలు నివసిస్తున్నారు అధ్యక్ష. ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసీ సామాజిక సామాజికంగా, ఆర్థికంగా బాగా వెనుకబడి ఉన్న ఉన్నటువంటి ప్రాంతాల్లో నివసిస్తున్నారు అధ్యక్ష. అందువల్ల ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసీల కోసం జీవో నెంబర్ త్రీ ద్వారా షెడ్యూల్ ఏరియా ప్రాంతాల్లో ఉపాధ్యాయ ఉద్యోగ కల్పనలు అంతా ఆదివాసీలకు ఇవ్వాలని ఆ రోజు పేర్కొన్నారు అధ్యక్ష. దీనివల్ల ఉపాధి కాకుండా సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి అవకాశాలు కూడా ఆదివాసీలకు ఎక్కువ ఉంటాయి అధ్యక్ష. కానీ గత ప్రభుత్వాల వైఫల్యాల వల్ల ఈ జీవో నెంబర్ త్రీని రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల గిరిజనులు చాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. తద్వారాగా మన ప్రభుత్వం తరపున ఈ జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించి వేరే ఈ జీవోని ప్రవేశపెట్టి ఆదివాసీలకు పూర్తి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
బాలరాజు గారు చెప్పినట్లుగా అక్షరాల నిజం అధ్యక్ష. నలభై లక్షల మంది గిరిజనులకు సంబంధించినటువంటి ఇది సమస్య అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పటి ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జారీ చేసిన G O number two seventy five అధ్యక్ష. దాని ప్రకారం అప్పట్లో షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్న ఉపాధ్యాయులకు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఎస్టీ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే G O number two seventy five తర్వాత కాలంలో దాన్ని కూడా రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత రెండు వేల వరకు ఇంకా ఏ జీవో లేకుండా మరలా ప్రభుత్వాలు కృషి చేసి గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో గిరిజనులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి, గిరిజనుల జీవనానికి, ఉద్యోగ ఉపాధికి అవసరమైనటువంటి జీవో నెంబర్ త్రీని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఐదవ షెడ్యూల్ ప్రకారం అయితే స్థానిక ఎస్టీలకు హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ జీవో నెంబర్ త్రీని జారీ చేసడం జరిగింది అధ్యక్ష. దాని ప్రకారం అక్కడ ఉన్నటువంటి గిరిజనుల బదిలీలు కానీ ఉద్యోగులు కానీ అన్నీ జరగడం కొనసాగింది అధ్యక్ష. అయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఈ జీవో నెంబర్ని సుప్రీంకోర్టులో మళ్ళీ క్యాన్సిల్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, క్యాన్సిల్ చేసేటప్పుడు కూడా కనీసం ఒక లాయర్ని పెట్టడం కానీ వాదించడం కానీ ఏమీ చేయకపోవడం వల్ల నలభై లక్షల మంది గిరిజనులకు కూడా అన్యాయం జరిగింది అనే విషయం తమ ద్వారా గౌరవ సభ్యులందరికీ, అలాగే ఉన్నటువంటి నలభై లక్షల మంది గిరిజనులకి, ఐదు కోట్ల మంది ప్రజలందరికీ కూడా నేను ఈ విషయం తెలియజేస్తున్నాను అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద అన్ని ఐటీడీఎల్లో మీటింగులు పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అలాగే ఉద్యోగస్తులు, స్థానికంగా ఉన్న ప్రజలు అందరి తాలూకు అభిప్రాయాలు తీసుకొని దీని మీద ఒక చట్టం తీసుకురావాలన్న ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది అధ్యక్ష.